మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నాం. రాష్ట్రంలో మన తిరుమల మనందరం ఆరాధ్య దైవంగా భావించిన ఆ ఏడుకొండలవాడి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి జరిగిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. మొన్ననే సిట్ రిపోర్ట్ కూడా ఇచ్చింది, అది కల్తీ నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదని రిపోర్ట్ కూడా ఇచ్చింది. కానీ అలాంటి విషయాన్ని కూడా వైసీపీ నేతలు మార్చి ఆవు నెయ్యి అన్నారు, ఆవు నెయ్యి, ఆవు కొవ్వు అన్నారు, ఆవు కొయ్యి కాదు అనే విషయాన్ని చెప్పిందని చెప్పేసి సంబరాలు చేసుకునే విషయం ప్రతి ఒక్కరూ చూస్తున్నాం. అసలు నెయ్యే కాదని విషయాన్ని మాత్రం వాళ్ళు ఎక్కడా చెప్పకుండా మళ్ళీ కూడా అదొక రకమైన మోసంగా ప్రజలను మళ్ళీ మభ్యపెట్టే విషయంగా ఈరోజు చూస్తున్న ప్రతి ఒక్క విషయాన్ని చూస్తున్నాం. మరి అలానే మొన్నటి రోజున అంబటి రాంబాబు గారు మన రాష్ట్ర సీఎం, 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండి రాష్ట్రాన్ని మార్చిన సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అసభ్యకరమైన విషయాన్ని మాట్లాడుతూ దూషిస్తూ మాట్లాడిన విషయాన్ని కూడా మనం చూసాం. ఏ రకమైన రాజకీయం చేస్తున్నారు, ఏ రకమైన మాటలు మాట్లాడుతున్నారు, ఏ రకమైన విధంగా మా యువతకి ఆదర్శంగా నిలుస్తున్నారు విషయాన్ని కూడా ఈరోజు అడుగుతున్నాం. ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు చేస్తున్న ప్రతిదీ కూడా అయితే మభ్యపెట్టడం, లేదా మోసాలు చేయడం, లేదా నిందలు వేయడం, లేదంటే పర్సనల్ గా అటాక్ చేయడం తప్ప రాజకీయంగా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ రకంగా అభివృద్ధి మార్గంలో నడుస్తున్నారు అనే విషయాన్ని అడుగుతున్నాం. మీకు ఏదైనా నచ్చకపోతే, ఏదైనా విషయాన్ని మా పార్టీ నాయకులు మీకు ఏదైనా నచ్చకపోతే ప్రతిపక్షంగా మీరు రండి, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో మాట్లాడండి. కనీసం అసెంబ్లీకి కూడా రాకుండా మీరు దాక్కొని ఈ రోజు మాట్లాడుతున్నారు. గతంలో మినిస్టర్ గా చేసిన అంబటి రాంబాబు గారు ప్రెసెంట్ సీఎం అనడం ఎంతవరకు కరెక్ట్? మీరు కూడా ఒక బాధ్యతాయుతమైన రంగంలో ఉన్నారు, బాధ్యతాయుతమైన ఒక పదవిని చేసి కూడా ఈరోజు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. అలానే మా రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన నాయకులు, జనసేన పెద్ద శ్రీ పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. అది కల్తీ నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదనే విషయాన్ని కూడా తేల్చి చెప్పారు. ఏం మాట్లాడినా సరే పర్సనల్ అటాక్ చేస్తూ, ఏం మాట్లాడినా సరే పర్సనల్ గా మభ్యపెట్టి పర్సనల్ గా అటాక్ చేస్తున్న విషయాన్ని ఈరోజు చూస్తున్నాం. మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఎవరైతే దూషిస్తున్నారో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా సమాధానం చెప్తాం. అంబటి రాంబాబు గారి మీద, ఇంటి మీద ఎలా అటాక్ చేస్తున్నారో చూస్తున్నాం. తెలుగు ప్రజలు ఏం నమ్మ, గతంలో పరిస్థితి కాదు, ప్రతిదీ మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తుందో ప్రతి ఒక్కరు చూస్తున్న పరిస్థితి. మీరు ఖచ్చితంగా అనుభవించి తీరుతారని కూడా తెలియజేస్తున్నాం.